పాత బస్తీల మధ్యలో ఒక తారు రహదారి సాగుతోంది. అది నేరుగా సముద్రంలోకి ప్రవేశించి రెండు ఒడ్డుల మధ్య అద్దంలా మెరిసే రహదారిగా మారింది. రెండు వైపులా సముద్రం నెమ్మదిగా పొర్లుతూ ఎటో ఒకవైపు నీరు సాగుతోంది. ఈ ప్రమాదకరమైన రహదారిని ప్రతిరోజూ గ్రామస్తులు, ప్రయాణికులు, ఆటోలు, బస్సులు కూడా సర్వసాధారణంగా ఉపయోగిస్తారు. అలాంటి ఒకరోజు రంగు తరిగిన పాత బస్సు ఒకటి బస్తీల మధ్య నుంచి రోడ్డు మీదుగా సముద్రంలోకి ప్రవేశించింది. పైకప్పు మీదుగా ప్రయాణికులు నిద్రపోతూ, మాట్లాడుకుంటూ ఇలా స్వేచ్ఛగా కూర్చున్నారు. ఆ పైకప్పుపై ఓ మహిళ ఆకుపచ్చ దుస్తుల్లో, చెదిరిపోయిన జుట్టుతో, కొంచెం బొద్దుగా ఎడమవైపు అంచునే కూర్చుంది. ఆమె సముద్రాన్ని చూస్తూ ఆలోచనల్లో మునిగిపోయినట్టుంది. బస్సు ముందుకు సాగుతుంది. పక్కనున్న భవనాలు కనబడటం ఆగిపోతాయి. సముద్ర మధ్యలో రహదారి మీదకి ఎంటర్ అవుతుంది. మేఘాలు కమ్ముకుంటాయి. చీకటి చుట్టుకుంది. వాన మొదలవుతుంది. సముద్రపు నీరు వేగంగా రోడ్డుపైకి వస్తాయి. అప్పుడే రోడ్డులో కనిపించని స్పీడ్ బ్రేకర్ మీద బస్సు దూసుకెళ్తుంది. ఊహించనంత బలంగా బస్సు కదిలింది. ఆకుపచ్చ డ్రెస్ వేసుకున్న మహిళ బ్యాలెన్స్ కోల్పోయి రోడ్డు పక్కనున్న సముద్రంలో పడిపోతుంది. అందరూ అవాక్కై కేకలు వేస్తారు. నీటిలో ఆమె చేతులు ఊపుతూ పైకి రావాలంటూ పోరాడుతుంది. అయితే అదే సమయంలో పైకప్పు మధ్యలో కూర్చున్న ఒక గులాబీ రంగు దుస్తులు వేసుకున్న అమ్మాయి ఒక్కసారిగా ముందుకు వస్తుంది. నా చెయ్యి పట్టుకో అని అరిచింది. ఆకుపచ్చ దుస్తుల్లో ఉన్న మహిళ పైకి చూసి భయంతో ఆమె చెయ్యిని పట్టుకుంది. గట్టిగా పట్టుకుని ఆమెను మళ్లీ పైకప్పుపైకి లాగింది. ఆమె నీటిలోంచి బయటపడింది. బస్సు పైకప్పు మీద ఇద్దరు కూలిపడ్డారు. అప్పుడు వాళ్ళిద్దరూ ఒకరినొకరు చూసుకున్నారు. ఒకరు ముద్దుగా అడిగింది, నీ కళ్ళు నాకు గుర్తొస్తున్నాయి. నీ నుదిటిపై ఉన్న మచ్చ ఇదేనా అని మరొకరు కన్నీళ్లతో చెప్పింది. ఓ చిన్నగాలి, ఓ జ్ఞాపకం, గడిచిన బాల్యం, వర్షాల్లో ఆడిన రోజులు మళ్లీ గుర్తొచ్చింది. వాళ్ళు ఒకేసారి పలికారు, సుమా, అను. వాళ్ళు ఇద్దరూ అక్కాచెల్లెళ్లే. చిన్నప్పట్లో విడిపోయిన ఇద్దరు సోదరీమణులు ఇప్పుడు జీవితంలో తుఫాన్ మధ్యలో మళ్లీ కలుసుకున్నారు. రహదారి నీటిలో మునిగిపోయింది. కానీ దానికంటే గొప్పదాన్ని వాళ్ళు మళ్లీ పొందారు, అదే బంధం.